Hi guys, నమస్తే and welcome to Hit TV. ప్రస్తుతం బుట్టబొమ్మ pooja hegde సినిమాలకు దూరంగా ఉంటుంది. అమ్మడికి ఒక్క ఆఫర్ కూడా రావడం లేదు. కానీ ప్రేమ విషయంలో మాత్రం హాట్ టాపిక్ అవుతుంది. అంతేకాదు, త్వరలోనే పెళ్లికి కూడా రెడీ అయినట్లుగా సమాచారం. గత కొద్ది రోజులుగా ఇక తెలుగులో పూజ పని అయిపోయినట్లే అని ఇండస్ట్రీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ప్రస్తుతం హిందీలో 1-2 చిత్రాలు మాత్రమే నటిస్తోంది పూజ. అయినా కూడా సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో హల్చల్ చేస్తుంది అమ్మడు. రీసెంట్ గా ఏకంగా 45 కోట్ల విలువ చేసే ఇల్లు కొనుగోలు చేసినట్లుగా వార్తలు వచ్చాయి. ముంబైలోని బాంద్రా ఏరియాలో ఉన్న ఒక లగ్జరీ ఇంట్లోకి షిఫ్ట్ అవ్వడానికి రెడీ అవుతుందట పూజ. ఇది ఇలా ఉంటే ఈ మధ్య ఈ హాట్ బ్యూటీ బాయ్ ఫ్రెండ్ తో తెగ షికార్లు చేస్తున్నట్లుగా కొన్ని వీడియోలు వైరల్ అవుతున్నాయి. రీసెంట్ గా కారులో వెళుతున్న వీడియో ఒకటి వైరల్ అయింది. Hindi Bigg Boss 10 fame serial actor Rohan మెహ్రాతో పూజ ప్రేమలో ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఈ మధ్య పూజ ఎక్కువగా రోహన్ తోనే కనిపిస్తోంది. లేటెస్ట్ గా pooja hegde తన ఫ్యామిలీతో కలిసి ఓ రెస్టారెంట్ కు వెళ్ళింది. ఇక్కడ కూడా రోహన్ కనిపించాడు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో త్వరలోనే ఈ ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారని బీటౌన్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే ఇలాంటి వార్తల్లో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. కానీ ప్రస్తుతం పూజకు సినిమా ఛాన్సులు తగ్గిపోయాయి కాబట్టి పెళ్లికి రెడీ అయిందనే టాక్ కూడా ఊపందుకుంది. అందుకే కొత్త సినిమాల కోసం ట్రై చేయడం లేదు అనే టాక్ కూడా నడుస్తోంది. పైగా ఈ మధ్య స్టార్ హీరోయిన్లంతా పెళ్లి బాట పడుతున్నారు కాబట్టి త్వరలోనే పూజ కూడా పెళ్లి పీటలు ఎక్కడం పక్కా అంటున్నారు. మరి pooja hegde దీనిపై స్పందిస్తుందేమో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం keep watching Hit TV.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.